నమస్తే, TV4 telugu news కి స్వాగతం. గ్రామీణ ప్రాంతాల్లో మత్తు పదార్థాలను నిర్మూలించేందుకు పార్టీలకు అతీతంగా పనిచేయాలని పిలుపునిచ్చారు దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండలం ధర్మారం గ్రామంలో రన్ ఫర్ యాంటీ డ్రగ్ నిర్మూలనలో భాగంగా టూకే రన్ లో ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి, ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ బక్కి వెంకటయ్య, యువత పాల్గొన్నారు. సందర్భంగా ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి గ్రామాలలో డ్రగ్స్, మత్తు పదార్థాలు విచ్చలవిడిగా వాడుతున్నారని అన్నారు. వీటిని నిర్మూలించేందుకు ప్రతి ఒక్కరూ పనిచేయాలని అన్నారు. ఇక డ్రగ్ నిర్మూలన కోసం అసెంబ్లీలో మాట్లాడుతున్నానని, ప్రతి అధికారి డ్రగ్ నిర్మూలన కోసం పనిచేయాలన్నారు. గ్రామాలలో బెల్ట్ షాపులు విచ్చలవిడిగా నడుస్తున్నాయని, వాటి అన్నింటినీ నిర్మూలించే బాధ్యత కూడా యువతపై ఉంటుందని, ప్రతి ఒక్కరూ గ్రామాలలో మత్తు పదార్థాలను నిషేధించాలన్నారు.
ముఖ్య అతిథి గౌరవ శాసనసభ్యులు కొత్త ప్రభాకర్ రెడ్డి గారు 2 కిలోమీటర్లు పరిగెత్తి. ఈరోజు ప్రతి గ్రామంలో, ప్రతి పల్లెకు పచ్చని గిరి పరశురాములు గిరి
కూడా దీని మీద కాన్సన్ట్రేట్ చేయాలి. అవకాశం వస్తే నేను కూడా రేపు అసెంబ్లీలో మాట్లాడతా ఈ డ్రగ్స్ మీద తప్పకుండా. మరి పోలీసు వ్యవస్థ కూడా పటిష్టంగా పనిచేయాలి. మరి పోలీసు వ్యవస్థతో పాటు మిగతా గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్ సంబంధించిన ఒక డిపార్ట్మెంట్ని కూడా దీన్ని యాంటీ డ్రగ్స్ మీద కూడా మరి ఎస్టాబ్లిష్ చేసి గ్రామాలలో కూడా మరి ఇంటెలిజెన్స్ వ్యవస్థ ద్వారా ఈ డ్రగ్స్ ఎవరైతే మరి సప్లై చేస్తుండ్రో వాళ్ళని ఖచ్చితంగా పట్టుకొని శిక్షించాలి. మీకు కూడా కొన్ని పాండబ్బలలో దుకాణాలను అమ్ముతుండ్రని చెప్పి సమాచారం అందిస్తారు. వీళ్ళు అమ్మేది కూడా పాండబ్బలలో దుకాణాలలో చిన్న చిన్న పొట్లాలు చేసి అమ్ముతుండ్రని తెలిసింది. మీకు అనుమానం ఉంటే నా నెంబర్ కూడా రాసుకొని నాకు ఫోన్ చేయండి. ఖచ్చితంగా వాళ్ళని లోపలేపిస్తా, కేసు బుక్ చేపించి జీవితంలో మళ్ళీ జైల్లోకి వెళ్ళి బయటకు రాకుండా చేసే బాధ్యత. ఇలా ప్రోగ్రాం పెట్టి పోగానే సరిపోదు. మనం ఏదో తూతు మంత్రంగా ఇట్లా పోయి అట్లా రౌండ్ కొట్టి వచ్చి ప్రోగ్రాం పెట్టి నాలుగు డైలాగులు కొట్టి మాట్లాడంగానే ఇది కంప్లీట్ ఇయ్యాలతో ముగుస్తలేదు. దీన్ని కంటిన్యూ చేద్దాం. ఇది ఒక్క ధర్మారమే కాదు, అంతటా మనం తెలిసిన వాళ్ళు అంతటా కూడా ఈ ప్రోగ్రామ్ని గ్రామాలకు తీసుకెళ్దాం. మీకు ఇక్కడ అనుమానం ఉంటే కూడా చెప్పుండ్రి, పలాని గ్రామంలో పలాని పలాని యజమాని దుకాణాలలో ఉండే యజమాని అనుమానం ఉన్నది, డ్రగ్స్ అమ్ముతున్నాడు, గంజాయి పొట్లాలు అమ్ముతున్నాడు అని చెప్పి అనుమానం వచ్చినా, ఇంకేదన్నా అనుమానం వచ్చినా మీరు పోలీసు వాళ్ళకి కంప్లైంట్ ఇవ్వండి. నాకు కూడా నేను చేస్తే కూడా నేను యాంటీ డ్రగ్స్ డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా చెప్పి నేను సర్వే కూడా చేపించి ఎక్కడెక్కడ ఏం జరుగుతుందో అని కూడా నేను చెప్తాను. మరి ముఖ్యంగా కూడా గ్రామాలల్లో ఈరోజు బెల్ట్ షాపులు కూడా బాగా బ్రహ్మాండంగా పెరిగినాయి. ఏది డెవలప్ కాకుండా బెల్ట్ షాపులు అయితే అంగా పైదాకా పోయినాయి, ఎక్కడికో పోయినాయి, హిమాలయ పర్వతాలు అంత పైకి పోయినాయి ఇలా బెల్ట్ షాపులు కూడా. ఖచ్చితంగా దాన్ని కూడా గ్రామాలల్లో మరి గుళ్ళ దగ్గర అమ్ముతున్నారు, బళ్ళ దగ్గర అమ్ముతున్నారు, ఏడు హాస్పిటల్ దగ్గర అమ్ముతున్నారు. మరి ఇలా బెల్ట్ షాప్లో పోయి మందు తాగాలి, పక్కకు హాస్పిటల్ పోయి ట్రీట్మెంట్ చేసుకోవాలి. ఏడు హాస్పిటల్ దగ్గర అమ్ముతున్నారు. మరి ఇలా బెల్ట్ షాప్లో పోయి మందు తాగాలి, పక్కకు హాస్పిటల్ పోయి ట్రీట్మెంట్ చేసుకోవాలి.